హలో అండి, welcome back to Kairas Kitchen. So ఇవాళ వీడియో వచ్చేసి మంగళగిరి పట్టు డిజిటల్ ప్రింట్ శారీస్ అండి. అన్నీ కూడా మంచి ట్రెండింగ్ డిజైన్స్లో ఉన్నాయన్నమాట. కలర్స్ కూడా బ్రైట్ షేడ్స్ ఉన్నాయి, పేస్టల్స్ ఉన్నాయి. సో నచ్చిన కలర్ ఆర్డర్ చేసుకోండి అండ్ వీడియో ఎండ్ వరకు చూడండి. అండ్ అస్సలు లేట్ చేయొద్దు, ఎందుకంటే చాలా మంచి కలర్స్లో వచ్చాయి. కొంచెం లేట్ చేసినా నచ్చిన కలర్ అయిపోతుందండి. సో లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. అండ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఇంకా శారీస్ చూద్దాము. సో ఫస్ట్ వచ్చేసి సేమ్ నేను కట్టుకున్న శారీనే అండి, సేమ్ కలర్ అండ్ డిజైన్ అనమాట. అండ్ ఈ డిజైన్ కూడా ఎంత ట్రెండింగో, కలర్ కూడా మంచి పేస్టల్ షేడ్ అనమాట. అటు సీ గ్రీన్ కాదు, బ్లూ షేడ్ కింద రాదండి. మీరు యాజ్ it is మీకు వీడియోలో కనిపిస్తున్న కలరే సేమ్ మంచి లైట్ బ్లూయిష్ గ్రీన్ షేడ్ వచ్చి ఆల్ ఓవర్ డిజిటల్ ప్రింట్ అనమాట. అండ్ క్లాత్ అయితే అసలు ప్యూర్ పట్టు బై పట్టు అండి. సో మీకు మీరు మంగళగిరి పట్టు అంటే బాగా స్టిఫ్గా ఉంటుంది అనుకోకండి. ఇది ఏంటంటే మనకి ఇట్లాగా ఫాలింగ్ ఫ్యాబ్రిక్ లాగా ఉంటుంది అనమాట. సో ప్యూర్ పట్టు బై పట్టు అయితే మనకి ఇలా ఉంటుంది. సో పట్టు బై కాటన్ అయితే మీకు కొంచెం స్టిఫ్నెస్ ఉంటుంది. ఇది ప్యూర్ పట్టు బై పట్టు కాబట్టి మనకి క్లాత్ వచ్చేసి మనకి ఇట్లాగా ఫాలింగ్ ఫ్యాబ్రిక్లో ఉంటుంది. అండ్ బార్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ ఎల్లో కలర్ వచ్చి ఇలా సిల్వర్ కలర్ బార్డర్ ఉంటుందండి. ఇంకా మంగళగిరి పట్టు తెలుసు కదా, ఇలాగా టెంపుల్ డిజైన్లో సిల్వర్ కలర్ బార్డర్ వస్తుంది అనమాట. ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఉంటుంది. అండ్ కాంట్రాస్ట్ పళ్ళు, ఇదిగోండి ఇది పళ్ళు. మనకి కాంట్రాస్ట్ ఎల్లో కలర్ పళ్ళు వచ్చి పళ్ళులో కూడా సిల్వర్ జెరీ లైన్స్ ఉంటాయి. ఇది వచ్చేసి ప్యూర్ జెరీ అండి. అండ్ ప్రతి శారీ పళ్ళుకి ఇట్లాగా మనకి టాజిల్స్ వేసుకోవచ్చు అనమాట. Pure handloom sarees. And contrast blouse, పళ్ళు కలర్ బ్లౌజ్ వచ్చింది. అండ్ బ్లౌజ్లో కూడా మనకి ఇలా ఇదిగోండి బ్లౌజ్లో కూడా మనకి స్మాల్ డిజిటల్ ప్రింట్ వచ్చింది అనమాట. అండ్ అటు ఇటు with small silver zari border. Colour combination చూడండి ఎంత బాగుందో. అండ్ ఇదైతే చాలా ట్రెండింగ్ అనమాట ఈ పర్టికులర్ డిజైన్ అండ్ కలర్ అయితే. అండ్ ఏజ్ అయితే ఏ ఏజ్ వాళ్ళకైనా సెట్ అయిపోతాయండి మంగళగిరి పట్టు శారీస్ అయితే. సో ఎవరైనా కట్టుకోవచ్చు అనమాట, చాలా బాగుంటాయి. మంచి పార్టీ వేర్ శారీస్. శారీ ప్రైస్ వచ్చేసి 3600 రూపీస్ అండి, 3600 రూపాయలు, free shipping all over India. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ మంచి pink and yellow colour combination అండి. మధ్యలో ప్లెయిన్ వచ్చి అటు ఇటు మనకి ఇలాగా లోటస్ ఫ్లవర్ డిజైన్ వచ్చింది అనమాట. ఈ శారీ కూడా నేను ఒక వీడియోలో కట్టుకొని చేశానండి, ఎంతమంది అడిగారో అప్పుడైతే. సో మళ్ళీ రీస్టాక్ అయింది. మల్టిపుల్స్లో ఉన్నాయండి, మల్టిపుల్స్లో ఉన్న ఫాస్ట్గా అయిపోతాయి. బట్ అసలు కలర్స్ అయితే నెక్స్ట్ లెవెల్ అనమాట ఇవాళ వీడియోలో కలర్స్ అండ్ డిజైన్స్ అయితే. సో చూసుకోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఎల్లో కలర్ కాంట్రాస్ట్ బార్డర్ అనమాట. అన్నిటికీ సిల్వర్ కలర్ జెరీ బార్డర్ అండి, విత్ స్మాల్ జెరీ బార్డర్ అనమాట. అండ్ ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి మనకి ఇట్లాగా రాధాకృష్ణుల పళ్ళు వచ్చి మంచి టాంజూర్ పెయింటింగ్ లాగా ఉంటుంది అనమాట పళ్ళు అయితే. ఇదిగోండి ఎంత బాగుంటుంది ఈ శారీకి అయితే పళ్ళు హైలైట్ అనమాట. ఇది పళ్ళు.
And contrast blouse. Blouse వచ్చేసి ఇట్లాగా పళ్ళు కలర్ బ్లౌజ్. బ్లౌజ్లో కూడా చిన్న ఫ్లవర్ డిజైన్, పింక్ కలర్తో చిన్న ఫ్లవర్ డిజైన్ వచ్చి ఎంత బాగుందో. సో ఈ particular pink and yellow combination కూడా చాలా మంది అడిగారు. సో చూసుకోండి, రీస్టాక్ అయింది. శారీ ప్రైస్ వచ్చేసి 3600 రూపీస్, 3600 రూపాయలు, free shipping. And next sari మంచి light blue and orange colour combination అండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఆ పైన ఏంటంటే చిన్న ఫ్లవర్ డిజైన్ వచ్చి కింద పిచ్వాయి డిజైన్ వచ్చింది అనమాట. ఇది నేను ఇంతకు ముందు కంచి బార్డర్లో పెట్టా, అప్పుడు కూడా ఈ పర్టికులర్ డిజైన్ నన్ను చాలా మంది అడిగారండి. ఇప్పుడు స్మాల్ బార్డర్లో వచ్చింది. మంచి స్కై బ్లూ, స్కై బ్లూ కూడా కాదు, స్కై బ్లూ మీద కొంచెం డార్క్ షేడ్ వస్తుంది. Blue and orange colour combination అనమాట. అండ్ కలర్ కాంబినేషన్స్ అయితే మన ఛానల్లో పెట్టిందే పేరు అనమాట. అండ్ ఇవాళ కలెక్షన్ కూడా అన్ని ట్రెండింగ్ డిజైన్స్ అనమాట, ఎవ్వరు మిస్ అవ్వద్దు. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇప్పుడు పిచ్వాయి డిజైన్స్ కూడా చాలా బాగా కడుతున్నారు. అండ్ కట్టినా ఇవి భలే లుక్ వస్తున్నాయండి, మంచి ట్రెడిషనల్ లుక్ వస్తాయి అనమాట. అండ్ ఇది పళ్ళు పార్ట్. పళ్ళుకి వచ్చేసరికి ప్రతి శారీకి ఇట్లాగా సిల్వర్ జరీ లైన్స్ ఉంటాయి. అండ్ ఇది ఏంటంటే మనకి పళ్ళులో ఇలా పైనుండి కింద వరకు ఇట్లా పిచ్వాయి డిజైన్ వచ్చిందనమాట. శారీలో ఏంటంటే జస్ట్ కింద వరకు వచ్చింది. ఇది పళ్ళు. ప్రతి శారీకి ఇట్లాగా టాజిల్స్ వేసుకోవచ్చు అండి. Pure handloom saris అనమాట. అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్, ఇదిగో ఇది బ్లౌజ్. ఆరెంజ్ మీద చిన్న ఫ్లవర్ డిజైన్. బ్లౌజ్ డిజైన్స్ కూడా చూసారా ఎంత బాగుందో. సో ఇవి ఇట్లాగా ప్లెయిన్గా హై నెక్ పెట్టించుకున్నా బాగుంటుంది. అండ్ ఈ అవుట్లైన్లో చిన్న వర్క్ చేయించుకున్నా చాలా బాగుంటాయి అనమాట. మంచి లుక్ వస్తాయి. సో చూసుకోండి, మంచి blue and orange colour combination. So sari price వచ్చేసి 3600 రూపీస్, 3600 రూపాయలు, free shipping. And next sari ఇది వచ్చేసి మంచి లైట్ ఆనియన్ పింక్ షేడ్ అండి. ఆనియన్ పింక్ బేస్ వచ్చి ఆల్ ఓవర్ డిజిటల్ ప్రింట్ అనమాట. అండ్ బార్డర్ వచ్చేసి వైలెట్ కలర్ అనమాట, బ్రింజాల్ కలర్ వచ్చింది బార్డర్. బార్డర్ కూడా కొంచెం గ్యాప్ బార్డర్లో వచ్చి చాలా బాగుంది చూడండి. ఈ డిజైన్ కూడా ఇంతకు ముందు పెట్టా, చాలా మంది అడిగారు. ఇది కూడా కడితే చాలా బాగుంటుంది చూడండి. కాంబినేషన్ కూడా onion pink and violet combination కూడా బాగుందన్నమాట. సో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. చాలా డీసెంట్గా ఉంటాయండి. పార్టీస్కి అయితే చాలా బాగుంటాయి. అండ్ ఈజీ టు క్యారీ అనమాట. చాలా లైట్ వెయిట్ ఉంటాయి శారీస్ అయితే. అండ్ ఇది పళ్ళు, కాంట్రాస్ట్ పళ్ళు వచ్చి మనకి పళ్ళు మొత్తం ఇలా జరీ లైన్స్ ఉండి డిజిటల్ ప్రింట్ వస్తుంది అనమాట. ఇది పళ్ళు. అండ్ పళ్ళు కలరే బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి ఇలా వైలెట్ మీద చిన్న ఫ్లవర్ డిజైన్ వచ్చి గ్యాప్ బార్డర్ వచ్చింది అనమాట. ఇది బ్లౌజ్, మంచి light and dark combination. So sari price వచ్చేసి 3600 రూపీస్ అండి, 3600 రూపాయలు, free ship. And next sari మంచి క్రీమ్ కలర్ అండి, హాఫ్ వైట్ కింద వస్తుంది అనమాట బేస్. అండ్ దీని మీద ఆల్ ఓవర్ డిజిటల్ ప్రింట్ వచ్చింది. మంచి yellow, orange and red colour కాంబినేషన్తో ఆల్ ఓవర్ డిజిటల్ ప్రింట్ వచ్చింది అనమాట. శారీ కలర్స్ కానీ ఎంత బాగున్నాయో. యాక్చువల్గా ఇవి నేను 10 10 తెప్పించానండి. 10 10 కూడా నాకు ఇప్పుడు క్వాంటిటీ సరిపోవు అనమాట. నాకు పెట్టాలన్నా వీడియో పెట్టాలన్నా భయం వేస్తుంది, ఎందుకంటే చాలా ఫాస్ట్ మూవింగ్ అండి. క్వాలిటీ అయినా కానీ కలర్స్ అయినా కానీ మన దగ్గర చాలా ఇష్టపడుతున్నారనమాట.
యాక్చువల్గా 2020 ఆర్డర్ ఇచ్చా, బట్ నాకు రెయిన్స్ వల్ల నాకు తక్కువ క్వాంటిటీ వచ్చిందండి. ఎందుకంటే ఈ డిజిటల్ ప్రింట్ వేసాక మళ్ళీ ఆ సన్లో ఆరబెట్టాలి అండ్ మళ్ళీ వాష్ ఉంటుంది అనమాట వీటికి. అందుకే మనకి కలర్స్ కూడా అసలు పోవు అనమాట, మనకి వాష్ అయ్యి మళ్ళీ డ్రై అయ్యి వస్తాయి. సో అందుకే నాకు రెయిన్స్ వల్ల క్వాంటిటీ ఎక్కువ రావాల్సింది కొంచెం లిమిటెడ్ వచ్చింది. సో చూసుకొని నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఉంటుంది. కాంట్రాస్ట్ రెడ్ కలర్ బార్డర్ వచ్చింది అనమాట. ఇది కూడా చాలా బాగుంటుంది కడితే మట్టుకి. అండ్ కాంట్రాస్ట్ పళ్ళు, ఇదిగోండి రెడ్ కలర్ పళ్ళు, రెడ్ మీద ఇలాగా బర్డ్ డిజైన్ వచ్చి సిల్వర్ జెరీ లైన్స్ అనమాట. ఎంత బాగుందో, మంచి బ్రైట్ చిల్లీ రెడ్ షేడ్ అనమాట. అండ్ ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా చూడండి ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి, ఈ బ్లౌజ్ డిజైన్ కూడా స్టిచ్చింగ్ అయితే చాలా బాగుంటుంది అనమాట. మంచి red colour all over design వచ్చింది. సో శారీ ప్రైస్ వచ్చేసి 3600 రూపీస్ అండి, 3600 రూపాయలు, free shipping. And next sari మంచి bottle green and baby pink colour combination అండి. ఈ పర్టికులర్ డిజైన్ కూడా ఎంత ఫేమస్ అండ్ కలర్ కూడా చాలా బాగుంటుంది అనమాట. బాటిల్ గ్రీన్కి మనకి పైన అంతా ప్లెయిన్ వచ్చి కింద వరకు ఇలా ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. ఇప్పుడు ఫ్లోరల్స్ కూడా బాగా trending. And contrast pink colour border వచ్చి సిల్వర్ జెరీ బార్డర్ అనమాట. శారీ అంతా ఇలా ఉంటుంది. ఇవి సింగిల్ లేయర్ వేసుకున్న నీట్గా ఉంటాయండి, స్టెప్స్ పెట్టుకున్నా కూడా చాలా బాగుంటాయి అనమాట. And contrast baby pink colour పళ్ళు, పళ్ళులో ఏంటంటే ఇలా ఆల్ ఓవర్ పై నుండి కింద వరకు ఇట్లా ఫ్లోరల్ డిజైన్ వచ్చి సిల్వర్ జెరీ లైన్స్ అనమాట. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. మంచి బేబీ పింక్ వచ్చి చిన్న ఫ్లవర్ డిజైన్ వచ్చింది గ్రీన్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్తో. అండ్ అటు ఇటు small zari border, silver zari border. అసలు కాంబినేషన్స్ చూసారా, ఏది తీసేయడానికి లేదు. నాకైతే నాకే ఒక 3-4 శారీస్ ఉంచేసుకోవాలనిపిస్తుంది అనమాట, అంత బాగున్నాయి. సో ప్రైస్ వచ్చేసి 3600 రూపీస్ అండి, 3600 రూపాయలు, free shipping. And next sari మంచి bright mango yellow and red colour combination అండి. బ్రైట్ లైక్ చేసే వాళ్ళ మటుకి ఈ శారీ అస్సలు మిస్ అవ్వద్దు. మంచి మ్యాంగో ఎల్లో, దానిపైన డార్క్ పింక్ కలర్తో, రాణి పింక్ కలర్తో ఫ్లోరల్ డిజైన్ వచ్చింది అనమాట. చిన్న ఫ్లవర్ డిజైన్ వచ్చింది. అండ్ అటు ఇటు కాంట్రాస్ట్ రెడ్ కలర్ బార్డర్ వచ్చింది అనమాట. ఈ రెడ్ పైన సిల్వర్ జెరీ కూడా బాగా కనిపిస్తుంది. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇవి తీసుకున్న వాళ్ళు కూడా కట్టుకొని నాకు ఫొటోస్ పెట్టారండి, చాలా బాగున్నాయని చెప్పేసి. సో మంచి ఫీడ్బ్యాక్ వచ్చినాయి అనమాట మంగళగిరి పట్టుకి. సో ఇది కాంట్రాస్ట్ పళ్ళు అనమాట, రెడ్ కలర్ పళ్ళు వచ్చి సిల్వర్ జెరీ లైన్స్ వచ్చి మొత్తం ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. ఇంకా ఎల్లో అండ్ రెడ్ కాంబినేషన్ గురించి చెప్పక్కర్లేదు, ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అనమాట. అండ్ ఇది బ్లౌజ్, మంచి డార్క్ రెడ్ మీద చిన్న ఫ్లవర్ డిజైన్ వచ్చి అటు ఇటు సిల్వర్ జెరీ బార్డర్.
ఎంత బాగుందో కాంబినేషన్. సో ప్రైస్ వచ్చేసి 3600 rupees, free shipping. And last saree black and gold colour combination అండి. సో బ్లాక్ లవర్స్కి అయితే పండగే అని చెప్పచ్చు, అంత బాగుంది డిజైన్ అయితే. సో బ్లాక్ లైక్ చేసే వాళ్ళు అస్సలు మిస్ అవ్వద్దు. మధ్యలో ప్లెయిన్ వచ్చి అటు ఇటు మనకి ఇలా చిన్న ఫ్లవర్ డిజైన్ వచ్చింది అనమాట. మంచి గోల్డ్ కలర్తో ఫ్లవర్ డిజైన్ వచ్చింది. బ్లాక్ మీద గోల్డ్ ఇంకా హైలైట్ అయిందనమాట. And contrast gold colour border అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ కాంట్రాస్ట్ పళ్ళు, ఇదిగోండి పళ్ళు అంతా కూడా ఇలా ఫ్లోరల్ డిజైన్ వచ్చింది అనమాట సిల్వర్ జరీ లైన్స్తో. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి మనకి బార్డర్ కలరే, ఇదిగోండి ఈ బార్డర్ కలరే బ్లౌజ్ వచ్చి దాని మీద చిన్న ఫ్లవర్ డిజైన్ వచ్చి అటు ఇటు సిల్వర్ జరీ బార్డర్ అనమాట. ఇది బ్లౌజ్. సో ఈ బ్లౌజ్ పడితే ఇంకా హైలైట్ అయ్యిద్ది అనమాట. బ్లౌజెస్ అన్నీ కూడా చిన్న డిజిటల్ ప్రింట్ వచ్చి చాలా బాగున్నాయి. సో కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. బ్లాక్ లైక్ చేసే వాళ్ళు అస్సలు మిస్ అవ్వద్దు. శారీ ప్రైస్ వచ్చేసి 3600 రూపీస్, 3600 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. సో చూసారు కదండి ఇవాళ కలెక్షన్. అసలు ఏ కలర్ తీసేయడానికి లేదనమాట. డిజైన్స్ కూడా అన్నీ చాలా మోస్ట్ ట్రెండింగ్ డిజైన్స్. ఎవరు లేట్ చేయొద్దు, వెంటనే ఆర్డర్ చేసుకోండి. సో కింద డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ చేసుకోండి. అండ్ కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుంటాను. Thank you for watching.